అందరికీ హాయ్ అండి. కబాబ్ అంటే ఎప్పుడు మనం నాన్ వెజ్లోనే వెతుక్కుంటాం కదా, నాన్ వెజ్ కాదండి, వెజ్లోని కూడా వెతుక్కోండి. వెజ్లోన మంచి టేస్టీగా మనం కబాబ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి సువర్ణ గడ్డే అని కర్ణాటకలో అంటారు, తెలుగులో పులకంద గడ్డ, కందగడ్డ అని పిలుస్తారు. దొరికినట్టుంటే ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. నేను ఈ కందతో గ్రేవీ చేసుకుని వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూడలేదంటే ఒకసారి కిందకెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈ గ్రేవీ వచ్చి చపాతీ, దోశ, ఇడ్లీ, నెక్స్ట్ అన్నము, రాగి సంకటితో కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. వచ్చారు కదా, ఫస్ట్ ఈ కంద చూడడానికి అంత అందంగా ఉండదండి, కాకపోతే దీని పేరు వచ్చి సువర్ణ గెడ్డే అంటాం కదా. ఆ సువర్ణలోనే బంగారం ఉంది. మీరు ఇలా కట్ చేసిన వెంటనే లోన బంగారం కలర్గా తలతల మెరిసిపోతుంది అనమాట. బయట కలర్ బాగోలేకపోయినా కూడా లోన కలర్ సూపర్గా ఉంటుంది. ఈ కంద మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. కందతో ఎన్నో రెసిపీలు చేయొచ్చు మనం. చిప్స్, పకోడా, కబాబు, బజ్జీలు, పులుసు చేసుకోవచ్చు, గ్రేవీ చేసుకోవచ్చు, అలాగే మనం కుర్మా చేసుకోవచ్చు అండి. కొమ్ము శనగలు వేసుకొని కుర్మాలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత, అంటే కబాబ్కి తగినంత ముక్కలు కట్ చేసుకుని ఇందులో కార్న్ఫ్లోర్ ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్ వేసుకొని, బియ్యం పిండి ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈరోజు నేను కబాబ్ పౌడర్ కొంచెం వాడుతున్నానండి. కబాబ్ పౌడర్ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర కబాబ్ పౌడర్ లేదు అంటే మైదా పిండి ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోండి, ఓకేనా. తర్వాత పసుపు పావు టేబుల్ స్పూన్, ఉప్పు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. కందలకి ఎక్కువ ఉప్పు పట్టదు కాబట్టి పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. కారం మనకి కబాబ్ అంటే కొంచెం స్పైసీగా ఉండాలి కదా, కారం ఒక 2 టేబుల్ స్పూన్ నుండి 3 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. చాలా స్పైసీగా టేస్ట్ కూడా బాగుంటుంది. గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్. ఇందులో ఇప్పుడు మనం ధనియాల పౌడర్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ పడితే మనం చేసే కబాబ్ సూపర్గా ఉంటుందన్నమాట. అల్లం తెల్లుల్లి పేస్ట్ ఒక అర టేబుల్ స్పూన్ వేసుకొని, నెక్స్ట్ సన్నం కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ నిమ్మకాయ పులుపు కొంచెం పడాలండి, అప్పుడే మనకి ఆ ఉప్పు కారం అనేది ఆ ముక్కల్లోనికి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒక అరచక్క నిమ్మకాయ వేసుకోవాలన్నమాట. రసము వేసుకుని అంతా కూడా చేయిలోనే బాగా కలపాలి. ఆ ఉప్పు కారము పౌడర్లు అన్నీ బాగా అంటేలా కలపాలి. మీ దగ్గర కబాబ్ పౌడర్ లేదంటే don't worry అండి, మైదా పిండి ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్ వేసుకోండి, సేమ్ కోటింగ్ వస్తుంది. అలాగే అనుకుని ఎక్కువ కోటింగ్ వేసుకున్నా కూడా బాగోదండి, లోనికి ఉప్పు కారం పట్టదు. బైండింగ్ కూడా కొంచెం తక్కువ క్వాంటిటీ ఉన్నట్టు చూసుకోండి. ఇందులో కొంచెం నీరు వేసుకుని ఆ ముక్కలకి మసాలాలన్నీ పట్టేలా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక పావు గంట నుండి అరగంట అలాగే బయట పెట్టేసినామంటే ఉప్పు కారం అన్ని బాగా పట్టి మనం చేసే కబాబ్ టేస్టీగా ఉంటుందన్నమాట, ఓకేనా. ఈ కందల్లోన మన ఆరోగ్యానికి చాలా మంచి పౌష్టికాంశాలు ఇచ్చే గుణాలు ఉన్నాయండి. ఎందుకంటే భూమి నుండి వచ్చి ఉంటాయి, తర్వాత అందులో కెమికల్ ఏమీ వాడరు కాబట్టి చేంపెండలం కానీ ఇది కానీ ఎర్ర కందమలం అంటాం కదా, అవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మనం ఊరబెట్టి అరగంట అయిన తర్వాత డీప్ ఫ్రైకి నేను ఒక అర లీటర్ ఆయిల్ని వేడి చేసి పెట్టాను. వేడైన తర్వాత ఒక్కొక్క ముక్క వేసుకోవాలండి. ఇది మన బాండ్లకి అతుక్కుని పోదు, ఒక్కొక్కటి వేసుకోవచ్చు, 1 by 1 వేసుకోవచ్చు. తర్వాత ఈ కంద మన బాడీకి ఎంత మంచిది అంటే బీపీని కంట్రోల్ చేస్తుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, మన స్కిన్ని గ్లో ఇస్తుంది, మన కడుపుకి జీర్ణశక్తి మంచిగా ఇస్తుందండి. నెక్స్ట్ వచ్చి మన హార్ట్కి కూడా ఆరోగ్యంగా మన హార్ట్ పెడుతుంది, గుండె కూడా ఆరోగ్యం పెడుతుంది. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ అంటే కంద కాబట్టి వేగం ఉడకదు, పైన ఉడికిపోతుంది, లోన ఉడకదు కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెబ్బ ఇలాగా ఫ్రై చేసినామంటే చూడడానికి బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కందగడ్డ కబాబ్ రెడీ అయిపోయింది, సువర్ణగడ్డ కబాబ్ కూడా రెడీ అయిపోయింది. రెండు అంటే వేరే వేరే పేర్లైనా కూడా ఆ కంద మాత్రం ఒకటేనండి. లోన కొంచెం గట్టిగా ఉంటుంది, నూకల్లాగా ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తినడానికి మాత్రం సూపర్ అండి. మీకు ఈ కందగడ్డ కబాబ్ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.